నరుడు. అందుకే నరునికి ఉన్న విశేషమేమి అంటే మిగిలినటువంటి ఏ ప్రాణికి లేని విధంగా నరుడు తాను మిగిలినటువంటి ప్రాణులలో ఉన్నటువంటి ఉత్కృష్టమైన విభూతిని తనకి అనుకూలంగా మలుచుకుని వాడుకోగలడు. మిగిలిన ప్రాణులకు అది సాధ్యం కాదు. ఒక పక్షి ఉందనుకోండి, అది ఆకాశంలో ఎగరగలదు, కానీ భూమి మీద అంత వేగంగా వెళ్ళదు. కానీ మనుష్యుడు భూమి మీద వేగంగా వెళ్ళడానికి కావలసినటువంటి ఇతర జంతువులలోని విభూతిని తనకి ప్రయాణ సాధనంగా వాడుకుని వెడతాడు. పక్షిలా ఆకాశంలో ఒక విమానంలో వెళ్ళగలడు. చేప నీటిలో ఈది వెడితే తాను సముద్రంలో ఒక నావని ఆధారం చేసుకుని ప్రయాణం చేసి ఆ నదినో సముద్రాన్నో తరించి వెళ్ళగలడు. మిగిలిన ప్రాణులలో ఉన్నటువంటి ఉత్కృష్టమైనటువంటి అన్ని విభూతులను తనదిగా వాడుకోగలిగినటువంటి శక్తి ఒక్క నరుడికే ఉంది. రెండు, నరుడికి స్వరపేటిక ఇచ్చాడు పరమేశ్వరుడు. ఆ కారణం చేత భగవన్నామాన్ని చెప్పగలడు. మిగిలినటువంటి ప్రాణులు భగవన్నామం పలకలేవు. కలియుగంలో భగవంతుని యొక్క నామాన్ని పలికినంత మాత్రం చేత పాపరాశి ధ్వంసం అవుతుంది. కానీ మిగిలినటువంటి ప్రాణులు భగవన్నామాన్ని ఉచ్చరిద్దామన్నా అలా ఉచ్చరించడానికి యోగ్యమైనటువంటి శరీరం వాటికి లేదు. స్వరపేటిక లేని కారణం చేత అవి భగవన్నామాన్ని పలకలేవు. కానీ మనుష్యుడు అలా కాదు, భగవన్నామాన్ని ఉచ్చరించగలడు. భగవన్నామం పలికి తన పాపరాశిని ధ్వంసం చేసుకోగలడు. ఇవన్నీ ఒకెత్తు. ఒక్క మనుష్యునికే పరమేశ్వరుడిచ్చినటువంటి అద్భుతమైన కానుకలు కొన్ని ఉన్నాయి. అందులో మొట్టమొదటి కానుక శాస్త్రం, రెండవది గురువు. ఈ రెండిటినీ పొంది తరించగలిగినటువంటిది మనుష్య జన్మ ఒక్కటే. ఒక కుక్క ఉందనుకోండి, దానికి శాస్త్రము అన్న మాట అన్వయం అవదు. కుక్క శాస్త్రం చదువుకుందా చదువుకోలేదా ఎవరు అడగరు. మిగిలిన ఏ ప్రాణైనా సరే ఏ శాస్త్రం చదువుకుంది అని ఎవరు అడగరు. కానీ ఒక్క మనుష్యుడు మాత్రం శాస్త్రం చదువుకుంటాడు. శాస్త్రము అన్న మాటకు అర్థం శాసనాత్ శంసనాత్ ఇతి శాస్త్ర. ఏది రాజశాసనంలా శాసించి చెప్తుందో దానిని శాస్త్రము అని పిలుస్తారు. వేదమే శాస్త్రము. అందుకే వేదం మాట్లాడేటప్పుడు ఏదో అనునయించి మాట్లాడదు, రాజు శాసనం చేసినట్లు శాసించి మాట్లాడుతుంది. ఆ వేదము ప్రమాణమై ఉంటుంది. ఆ శాస్త్రమునందు మనుష్యుడు ఎలా ప్రవర్తించాలని చెప్పబడిందో ఆ విధానాన్ని పట్టుకుని అలా ప్రవర్తించిన వాడెవరుంటాడో వాడు గత జన్మలలో చేసుకున్నటువంటి పాపరాశిని ధ్వంసం చేసుకుంటాడు. అంటే ఆ పాపము దుఃఖముగా వచ్చినప్పుడు దానికి వశమైపోకుండా ఆ దుఃఖాన్ని తట్టుకోగలిగిన శక్తిని పొందుతాడు. మళ్ళీ అటువంటి దుఃఖం రాకుండా ఉండాలంటే పాపకర్మ చెయ్యకుండా ఉండాలి. శాస్త్రమునందు విశ్వాసము కలిగిన నాడు మళ్ళీ పాపకర్మ చెయ్యడు. విహిత కర్మాచరణం పుణ్యకర్మ చేస్తాడు. ఇది మిగిలిన ప్రాణులకు అన్వయమవదు. అవి శాస్త్రం చదువుకున్నాయా, పుణ్యకర్మ చేశాయా, పాపకర్మ చేశాయా, ఈ మాటలు వాటికి అన్వయం అవ్వవు. అలాగే గురువు అనేటటువంటి మాట అన్వయం అయ్యేది ఒక్క మనుష్యునకే అన్వయం అవుతుంది. గురువు అంటేనే అజ్ఞానమును పోగొట్టి వెలుతురులోకి నడిపించగలిగినటువంటి ప్రజ్ఞాశాలి. శ్రీకృష్ణ భగవానుడు భాగవతంలో సాందీపని మహర్షి గురించి చెప్తూ తన గురువు గురించి తిమిరి అజ్ఞాన తిమిర ప్రదీపమగుచు అవ్యయంబగు బ్రహ్మంబుననుభవించి భరిత సత్వుండు సత్కర్మ నిరతుడతుల భూసుర శ్రేష్ఠుడలగుండు బుధనుతుండు అంటాడు. గురువు అంటే ఎవరు అంటే అజ్ఞానము అనేటటువంటి చీకటికి దీపం లాంటివాడు. చీకటి ఉన్నప్పుడు మీరు ఏ ఇతర వస్తువుని తీసుకొచ్చి అక్కడ పెట్టినా చీకటి పోదు. అదే ఒక దీపాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారనుకోండి, అంత చీకటి పోతుంది. కోట్ల జన్మలుగా వస్తున్నటువంటి అజ్ఞానం అనేటటువంటి చీకటిని పోగొట్టగలిగినటువంటి సమర్థుడు గురువు. అటువంటి గురువు అజ్ఞాన తిమిర ప్రదీపమగుచు అవ్యయంబగు బ్రహ్మంబుననుభవించి, ఆ బ్రహ్మమును అనుభవించి ఉన్న కారణం చేత ఎప్పుడూ ఆనంద పారవస్యంలో ఉంటాడు.